హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ బాయ్ episode 85. నీ భార్యకి నీ కొడుక్కి ఏం కాదు కన్నా, నీ చేతుల్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, సరేనా అని కొడుక్కి ధైర్యం చెప్పారు మీనాక్షి గారు. అలాగే అమ్మా అని వాళ్ళ అమ్మ కాస్త ధైర్యం చెప్పడంతో రుద్రలో కాస్త బాధ తగ్గింది. చరణ్, శౌర్య కూడా వాళ్ళ అన్నయ్య దగ్గరికి వచ్చి రుద్ర చేతులు పట్టుకొని, అవునన్నయ్య, నువ్వు ఇంత బాధపడుతూ ఉంటే నచ్చడం లేదు మాకు. వేదుగాడికి ఇంకా మీకు వచ్చే బేబీకి ఏం అవ్వదన్నయ్య. మన ఇంట్లోకి వచ్చే ఫస్ట్ బేబీ తను. తను చాలా బాగుంటుంది. మీ బేబీ ఆరోగ్యంగా వస్తుంది మన దగ్గరికి. నువ్వు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకన్నయ్యా. చెప్తున్నా కదా, బేబీ ఇంకా వేదు గాడు చాలా ఆరోగ్యంగా ఉంటారు అని తమ్ముళ్ళు కూడా చెప్పడంతో అని తమ్ముడి తలలో నిమిరి మీనాక్షి గారి పక్కన కూర్చున్నాడు రుద్ర. అప్పుడే మనోహర్ గారు కూడా అక్కడ చాలా సంతోషంగా వస్తూ కనిపించి, అరెరే నా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారా, వేదుగాడు ఎక్కడా అని అడిగారు మనోహర్ గారు రుద్ర దగ్గరికి వచ్చి. ఇప్పుడే పడుకుంది డాడీ అని రుద్ర చెప్పడంతో, చాలా సంతోషంగా ఉంది నాన్న, మీ బేబీ వస్తూ వస్తూ మనకు ఎన్ని లాభాలు తెచ్చిపెట్టిందో చూసావా? మనం ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న ఆస్ట్రేలియా ప్రాజెక్ట్ మనకే వచ్చింది నాన్న అని మనోహర్ గారు సంతోషంగా రుద్రని హత్తుకొని మరీ చెప్పారు. అవునా డాడీ అని చాలా సంతోషంగా అడిగాడు రుద్ర. అవును నాన్న, ఇప్పుడే నేను అక్కడి నుండే వస్తున్నాను, మీటింగ్ కంప్లీట్ అయింది అని రేపటి నుండి వర్క్ స్టార్ట్ చేయడమే. నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. మనకి ఒక్క ప్రాజెక్ట్ వల్ల ఎంత లాభాలో నీకు తెలుసు కదా. మీ బేబీ వస్తూ మనకు ఎన్ని సంతోషాలు ఎన్ని లాభాలు తెచ్చిపెట్టిందో చూసావు కదా అని మనోహర్ గారు సంబరపడుతూ ఉంటే మిగతా అందరూ కూడా చాలా సంతోషిస్తారు ఆ న్యూస్కి.
వేదుగాడికి ఎక్కడా? వేదుగాడెక్కడా? నేను వేదని చూడాలి అని మనోహర్ గారు అంటుంటే, మీరు కాస్త ఆగండి అని మీనాక్షి గారు ఇవాళ రుద్ర వేద హాస్పిటల్కి వెళ్ళింది, అక్కడ అంతా జరిగింది కూడా చెప్తారు కాస్త బాధగా. అయ్యో అదేం లేదు కన్నా, మనందరం ఉన్నాం కదా వేదుగాడిని చూసుకోవడానికి. వేదాకి అలాగే బేబీకి ఏం అవ్వదు కన్నా, నువ్వు అస్సలు టెన్షన్ పడొద్దు సరేనా? బేబీని నీకన్నా ఇంకా స్ట్రాంగ్గా పుడుతుంది మీకు, ఓకేనా? బేబీ గురించి వేదు గురించి వర్రీ అవ్వద్దు రుద్ర అని మనోహర్ గారు అన్నారు కొడుకుని దగ్గరికి తీసుకొని. అలాగే డాడీ అని అమ్మా నాన్న ఇంకా తమ్ముళ్ళందరూ కూడా ధైర్యం చెప్పడంతో రుద్రలో ఉన్న ఆ కాస్త కూడా బాధపోయి, నా భార్యని బిడ్డని నేను బాగా చూసుకోగలను, నేనుండగా వాళ్ళకి ఏమీ కానివ్వను అన్న కాన్ఫిడెన్స్ వచ్చేసింది. వాళ్ళ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసైనా సరే వాళ్ళని కాపాడుకుంటాను అనుకున్నాడు. అలాగే మీ అందరికీ ఇంకొక న్యూస్ కూడా చెప్పాలి అనుకుంటున్నాను అన్నారు మనోహర్ గారు సోఫాలో కూర్చుని. ఏంటండి అది అని భర్తకి మంచినీళ్ళు అలాగే కాఫీ తీసుకొచ్చి ఇచ్చి మనోహర్ గారి పక్కన కూర్చున్నారు మీనాక్షి గారు. మనోహర్ గారు రెండో కొడుకుని చూస్తూ, మన శౌర్యకి సంబంధం వచ్చింది మీనాక్షి, అది కూడా నువ్వు కోరుకున్న సంబంధం అన్నారు మనోహర్ గారు చాలా సంబరంగా. శౌర్యకి పెళ్లి సంబంధం అనగానే మనవాడి కళ్ళు పెద్దవి అయితే రుద్ర నార్మల్గా తమ్ముడిని చూస్తే చరణ్ మాత్రం సంతోషంగా శౌర్య అన్నయ్యకి కూడా పెళ్ళి అయితే అని అరిచాడు. అవును చరణ్ అని మీ అందరికీ ఇష్టమైతే, మెయిన్గా శౌర్యకి ఇష్టమైతే మనం వెళ్ళి సంబంధం మాట్లాడుకోవడమే లేట్. వాళ్ళు ఇప్పుడంటే ఇప్పుడే పెళ్ళికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు మన పిల్లల్ని అందరినీ చూశారు మీనాక్షి అని చెప్పారు ఆయన. ఇంతకీ ఎవరండి నాకు నచ్చిన సంబంధం అంటే సంజయ్ అన్నయ్య వాళ్ళ సంబంధమా, శ్రావణి వాళ్ళ అని అడిగారు మీనాక్షి గారు మెరుస్తున్న కళ్ళతో.
మీనా, వాళ్ళ సంబంధమే మీనా. ఆ రోజు మీరు వ్రతానికి వెళ్ళారు కదా, ఆ రోజు శౌర్యని చూశారట సంజయ్ ఇంకా చెల్లమ్మ. అప్పటి నుండి శ్రావణికి శౌర్యకి చేసుకుంటే బాగుంటుందని ఒక్కటే గోల అంట చెల్లమ్మది. చెల్లమ్మ ఎప్పటి నుండో అడుగుతూ ఉంటే సంజయ్ నాతో ఇవాళే మాట్లాడాడు. మనకి ఇష్టమైతే అమ్మాయిని పెళ్లి చూపులకి చూడ్డానికి కూడా రమ్మన్నారు. ఏంటో మన వేదుగాడు గుడ్ న్యూస్ చెప్పినప్పటి నుండి గుడ్ న్యూస్లు వస్తూనే ఉన్నాయి. అన్నీ ఒకదాని వెంట మరొకటి మనకి వస్తూనే ఉన్నాయి. మన వారసులు వస్తూ వస్తూనే ఎన్నో సంతోషాలని తీసుకొచ్చాడు చూడు అని. శౌర్య, నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా, మేం చూసిన సంబంధం లేకపోతే వేరే ఎవరినైనా అమ్మాయిని లవ్ చేస్తున్నావా అని అడిగారు మనోహర్ గారు. అసలు పెళ్లి గురించి మన వాడికి ఒక ఐడియానే లేదు. అలాగే ఇప్పుడు చేసుకోవాలి అన్న ఇది కూడా లేదు. కానీ ఇప్పుడు సడన్గా పెళ్లి గురించి వాళ్ళ నాన్న అలా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉంటే, కొంపదీసి ఎవరినైనా లవ్ చేస్తున్నావా ఏంట్రా అని అడిగారు ఆయన కంగారుగా. అబ్బా, నేనెవరిని లవ్ చేయట్లేదు డాడీ, మీ అనుమానాలు ఆపండి. కానీ ఇంత సడన్గా మీరు పెళ్లి సంబంధం అనేసరికే నా మైండ్ అక్కడే స్టక్ అయ్యింది. నేను ఇంకా పెళ్ళి ఇవన్నీ ఆలోచించలేదు, అందుకే ఆలోచిస్తూ ఉన్నా ఏం చేయాలని, అంతే అని అన్నాడు శౌర్య. ఆ రోజు నువ్వు కూడా ఆ అమ్మాయిని చూసావు కదా శౌర్య, చాలా పద్ధతిగా ఉంది తెలుసా, పైగా అమాయకురాల్లాగా కూడా ఉంది. నీకు ఈడు జోడు కరెక్ట్, నువ్వు ఆ అమ్మాయిని చేసుకోవాలని నాకు ఆశ కన్నా, నీకు నచ్చితే ఈ పెళ్లి చూపులకి వెళ్దాంరా అని మీనాక్షి గారు అడిగారు శౌర్యాని. అక్కడ సంజయ్ గారి అమ్మాయి అనగానే శ్రావణి అని మనోడికి ఆల్రెడీ బల్బు వెలిగింది. అలాగే చరణ్కి కూడా తెలిసి చరణ్ అన్న చెవిలో, ఒప్పుకోరా, ఒప్పుకో, నువ్వు శ్రావణి వదినని పెళ్లి చేసుకుంటే నాకు సమీరాతో లైన్ క్లియర్ అవుద్దిరా తండ్రి. నువ్వు నా కోసమైనా శ్రావణి వదినని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని చరణ్ పాట పాడుతూ ఉంటాడు.
నీకోసం ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోమంటావేంట్రా అని ఒక లుక్ ఇచ్చాడు శౌర్య చరణ్ వైపు. ఏ చేసుకుంటే ఏమవుతుందిరా? శ్రావణి వదినకి ఏం తక్కువ చెప్పు, చాలా అమాయకురాలు తెలుసా, నా గయ్యాలి కన్నా చాలా బెస్ట్ వదిన. చెప్పాలి అంటే నీకు సరైన జోడీరా, ఒప్పుకోరా, నీ పెళ్ళైపోతే మా పెళ్ళి కూడా చేసుకోవచ్చు. అసలే ఎన్నో రోజుల నుండి మా పెళ్ళి కోసం ఇక్కడ వెయిటింగ్. నువ్వు ఆ పెళ్ళైతే తొందరగా చేసుకున్నావనుకో, నీ పెళ్ళి జరిగిన నెక్స్ట్ మంత్ నేను కూడా చక్కగా పెళ్లి చేసుకొని హనీమూన్కి చెక్కేయొచ్చు అన్నమాట అన్నాడు చరణ్ నవ్వుతూ. రేయ్ సిగ్గులేనోడా, నేను నీ అన్నయ్యనురా, నాతోనేనా ఈ మాటలు అని చరణ్ని 4 దెబ్బలు వేశాడు శౌర్య. అన్నదమ్ముల మధ్య ఏం కాన్వర్జేషన్ జరుగుతుందో పూర్తిగా తెలుసు కాబట్టి రుద్ర సైలెంట్గా ఉంటే శౌర్య రుద్ర వైపు చూశాడు, వాళ్ళ అన్నయ్య ఏమంటున్నాడు ఈ విషయం గురించి అని. ఆ అమ్మాయిని చూసి మాట్లాడి నీకు ఇష్టమైతే నెక్స్ట్ స్టెప్ వేద్దాం శౌర్య, పెళ్లి చూపులు అంటున్నారు కదా, ప్రిపేర్గానే ఉన్నావా నువ్వు అని అడిగాడు రుద్ర తమ్ముడిని. మీ అందరికీ ఇష్టమైతే అలాగే వెళ్దామన్నయ్య అన్నాడు శౌర్య అమ్మా నాన్న అన్నయ్య మాటని కాదు అనకుండా. నా బంగారు కొండ, ఎంత చక్కటి మాట చెప్పావురా అని మీనాక్షి గారు వెళ్ళి శౌర్యని హత్తుకుని అలాగే వెళ్దాం ఏమండి, మీరు సంజయ్ అన్నయ్యకి వదినకి కబురు పంపించండి, మనం పెళ్లి చూపులకి వస్తున్నట్టు అని మీనాక్షి గారు సంబరంగా మనోహర్ గారికి చెప్పగానే, మమ్మీ ఇక్కడ నీ చిన్న కొడుకుని నేను కూడా ఉన్నాను, నన్ను ఎప్పుడైనా పట్టించుకున్నావా? నేను కూడా పెళ్ళిడికి వచ్చాను, మీరది గమనించట్లేదు తెలుసా అని అన్నాడు చరణ్ వాళ్ళ అమ్మ కొంగు పట్టుకొని లాగుతూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye.